పద్మావతి అయితే మోడల్కి డైరెక్షన్స్ ఇస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న మోడల్కి కోపం వచ్చి ఏంటే నువ్వు నాకు డైరెక్షన్స్ చెప్పేదేంటి అని చెప్పి తన చెప్పును తీసి అల్లటు విసిరేస్తుంది. విసిరేసి ఇలా అంటూ ఉంటుంది, ఆ చెప్పు తీసుకుని వచ్చి నా కాలుకు తొడుగు అని చెప్పి అంటుంది. అది విని పద్మావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడే ఉన్న విక్కీ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఏంటి అలా చూస్తూ ఉన్న ఆ చెప్పు తీసుకువచ్చి నా కాలుకు తొడగమని చెప్పానా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక విక్కీ అయితే అది చూసి కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక పద్మావతి అలా వెళ్తూ ఉంటే ఇంతలో విక్కీ అయితే ఆమె దగ్గరికి వెళ్ళి ఆ మోడల్ చెంప పగలగొట్టి ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికైతే బాస్ వస్తాడు. ఇక ఆ మోడల్ ఇలా అంటూ ఉంటుంది, ఏంటి నువ్వు నేను ఆ అమ్మాయికి చెప్తే నువ్వేంటి ఇలా రెచ్చిపోతున్నావు, నీకు ఆ అమ్మాయికి మధ్య ఉన్న సంబంధం ఏంటి అని చెప్పి మోడల్ అడుగుతూ ఉంటుంది. దాంతో పద్మావతిని దగ్గరకు తీసుకుని విక్కీ అయితే పద్మావతి నా భార్య, అగ్నిసాక్షిగా తన మెడలో నేను తాళి కట్టాను, నా భార్యను ఏమైనంటే నేను సహించను అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అక్కడున్న వాళ్ళంతా ఒక్కసారి షాక్ అయిపోతారు. ఇక బాస్ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి ఏంటి పద్మావతి విక్కీ భార్యాభర్తలా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక విక్కీ అయితే నా భార్యను ఏమన్నా నేను ఊరుకోనని చెప్పి అంటూ ఉంటాడు.